Hello friends, welcome back to exams tutorial. రెండు వేల ఇరవై నాలుగు tet పరీక్షల్లో అడిగిన సైకాలజీకి సంబంధించి అలాగే సోషల్ కంటెంట్కు సంబంధించిన వీడియోలను రెగ్యులర్గా చేయడం జరుగుతుంది. ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మరింత విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారం తెలుసుకోవాలనుకుంటే మన వాట్సాప్ గ్రూప్లో కానీ లేదా టెలిగ్రామ్ గ్రూప్లో కానీ జాయిన్ అవ్వండి. దానికి సంబంధించిన గ్రూప్ లింక్స్ అనేటివి క్రింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. గతంలో అడిగిన ప్రీవియస్ బిట్స్ నుంచి ఎక్కువగా బిట్స్ అనేటివి రిపీటెడ్గా అడగడం జరుగుతుంది కాబట్టి వాటికి సంబంధించిన వీడియోలను చేయడం జరుగుతుంది. ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే సమతల దర్పణం, సమాన పరిమాణం, మిథ్యా ప్రతిబింబం, కుంభాకార దర్పణం. వీటికి సంబంధించిన ఆప్షన్స్ని జాగ్రత్తగా పరిశీలించి ఆన్సర్ చేయండి. దీనికి ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ వన్ కురుచైన కామ మిథ్యా ప్రతిబింబం. ఆప్షన్ వన్ అనేది సరైన సమాధానం. ప్రతి ఒక్కరూ మీ ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. లేదంటే చివరిగా ముప్పై ప్రశ్నలకు మీరు ఎన్నింటికి సరైన సమాధానం గుర్తించారో చివరిలో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. దీనికి ఆప్షన్ వన్ అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, దండయస్కాంతాలను సురక్షితంగా ఉంచడాన్ని సూచించే సరైన వాక్యాన్ని గుర్తించండి. మీ ఆన్సర్ని కామెంట్ బాక్స్లో తెలియజేసే ప్రయత్నం చేయండి. దీనికి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ, వాటి విజాతి ధృవాలు ఒకే వైపు ఉండే విధంగా జతగా ఉంచాలి. ఆప్షన్ టూ అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, ఘర్షణను ఇలా పెంచవచ్చు. ఇక్కడ మూడు ఘర్షణను తగ్గించడానికి ఇచ్చి ఒకటి ఘర్షణను పెంచే విధంగా ఇవ్వడం జరిగింది. ఆప్షన్ ఫోర్ బుడిపెలను అమర్చడం. ఉపరితలంపై బుడిపెలను అమర్చడం వలన ఘర్షణను పెంచవచ్చు. ఆప్షన్ ఫోర్ అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో భిన్నమైన దానిని గుర్తించండి. ఇక్కడ ప్రతి ఒక్క ఆప్షన్స్ని జాగ్రత్తగా పరిశీలించినట్లయితే ఆన్సర్ని ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఆప్షన్ త్రీ అనేది సరైన సమాధానం. కర్పూరం ఉత్పతనం చెందడం అనేది భిన్నంగా ఉంది ఇచ్చిన ఆప్షన్స్లో. ఆప్షన్ త్రీ అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరికాని జతను గుర్తించండి. ఇక్కడ రెండు సరికాని జతలు ఇవ్వడం జరిగింది. ఆప్షన్ వన్, ఆప్షన్ ఫోర్ ఈ రెండు కూడా సరికాని జతలు ఇవ్వడం జరిగింది కాబట్టి వన్ కామా ఫోర్ దీనికి సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, ఫాస్ఫరస్ను అధికంగా కలిగి ఉండే ఆహార పదార్థం ఏది? ప్రతి ఒక్కరూ మీ యొక్క ఆన్సర్ని కామెంట్ బాక్స్లో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఫాస్ఫరస్ను అధికంగా కలిగి ఉండే ఆహార పదార్థం మిరప. ఆప్షన్ త్రీ అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, హస్తాకారపు పత్రాలు గల మొక్క ఏది?
దీనికి ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ వన్ బొప్పాయి. ఆప్షన్ వన్ అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, కొత్త కణాలు వాటి ముందు తరం కణాల నుంచి ఏర్పడతాయని మొదటిగా ప్రతిపాదించిన వారు ఎవరు? కొత్త కణాలు వాటి ముందు తరం కణాల నుంచి ఏర్పడతాయని మొదటగా ప్రతిపాదించిన శాస్త్రవేత్త రుడాల్ఫ్ విర్కోవ్. ఆప్షన్ ఫోర్ అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, శ్వాన్ కణాలు ఇందులో ఉంటాయి. ఇచ్చిన ఆప్షన్స్ను జాగ్రత్తగా పరిశీలించి ఆన్సర్ చేయండి మిత్రమా. శ్వాన్ కణాలు అనేటివి నాడీ కణంలో ఉండడం జరుగుతుంది. ఆప్షన్ టూ అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, వన్యప్రాణి అభయారణ్యంలో అనుమతించబడని కార్యకలాపాన్ని ఏది? ఇక్కడ నాలుగు ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. జంతువులను పట్టడం, ఔషధ మొక్కలను సేకరించడం, పశువులను మేపడం, వంట చెరుకు సేకరించడం. ఈ నాలుగు అంశాల్లో నుంచి వన్యప్రాణి అభయ అభయారణ్యంలో అనుమతించని కార్యకలాపం చూసుకున్నట్లయితే ఏ మాత్రమే, అనగా జంతువులను పట్టడం అనేది అనుమతించబడని కార్యకలాపం. ఆప్షన్ వన్ అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, భావాలను వ్యక్తపరచడానికి ముద్రలను ఉపయోగించువారెవరు? భావాలను వ్యక్తపరచడానికి ముద్రలను ఉపయోగించువారు నృత్య కళాకారులు. ఆప్షన్ ఫోర్ అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో బంతిని మాత్రమే ఉపయోగించి ఆడగలిగే ఆటల సమూహాన్ని గుర్తించండి. దీనికి ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ టూ టెన్నిస్, ఏడు పెంకులాట, క్రికెట్, వాలీబాల్. ఈ ఆటలు కేవలం బంతిని మాత్రమే ఉపయోగించి ఆడే ఆటలు. ఆప్షన్ టూ అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, పశ్చిమ బెంగాల్తో సరిహద్దు పంచుకొని రాష్ట్రాన్ని గుర్తించండి. పశ్చిమ బెంగాల్తో సరిహద్దు పంచుకొని రాష్ట్రం వచ్చేసి ఆప్షన్ త్రీ మేఘాలయ రాష్ట్రం. ఆప్షన్ త్రీ అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా అవమానం ప్రార్థనా దినంగా పాటించిన రోజును గుర్తించండి. రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా అవమానం ప్రార్థనా దినంగా ఏప్రిల్ సిక్స్ పంతొమ్మిది వందల పంతొమ్మిదిన అవమానం ప్రార్థనా దినంగా రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా పాటించడం జరిగింది. ఆప్షన్ వన్ అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, శాసన మండలి సభ్యుల ఎన్నికకు సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి. శాసన మండలి సభ్యుల ఎన్నికకు సంబంధించి సరికాని అంశం చూసుకున్నట్లయితే ఆప్షన్ త్రీ ఒకటి బై పన్నెండవ వంతు మంది సభ్యులను స్థానిక సంస్థల సభ్యులు ఎన్నుకుంటారు అనేది సరికాని అంశం. ఆప్షన్ త్రీ అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, క్యూనిఫామ్ లిపితో సంబంధం ఉన్న నాగరికత ఏది?
మీ ఆన్సర్ని కామెంట్ బాక్స్లో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఆప్షన్ వన్ మెసొపొటేమియా నాగరికత క్యూనిఫామ్ లిపితో సంబంధం కలిగి ఉంది. ఆప్షన్ వన్ అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, సరికాని అంశాన్ని గుర్తించండి. ఇచ్చిన ఆప్షన్స్లో సరికాని అంశం చూసుకున్నట్లయితే ఆప్షన్ త్రీ కాఫీ పంట ఉత్పత్తిలో భారతదేశం అగ్రస్థానంలో ఉంది అని ఇవ్వడం జరిగింది. ఇది సరికాని అంశం. ఆప్షన్ త్రీ అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, లోక్సభలో షెడ్యూల్ తెగలకు రిజర్వ్ చేయబడిన సీట్ల సంఖ్య ఎంత? లోక్సభలో షెడ్యూల్ తెగలకు రిజర్వ్ చేయబడిన సీట్ల సంఖ్య వచ్చేసి నలభై ఏడు. ఆప్షన్ ఫోర్ అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్ర కవితా పితామహుడు అనే బిరుదు కలిగిన వారు ఎవరు? ఆంధ్ర కవితా పితామహుడు అనే బిరుదు కలిగిన వారు అల్లసాని పెద్దన. ఆప్షన్ టూ అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, విస్థాపన వ్యవసాయాన్ని బేవార్ పేరుతో ఈ రాష్ట్రంలో పిలుస్తారు. విస్థాపన పేరుతో బేవార్ అనే పేరుతో మధ్యప్రదేశ్లో పిలవడం జరుగుతుంది విస్థాపన వ్యవసాయాన్ని. ఆప్షన్ వన్ అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, పట్టణ ప్రాంతాల్లో స్థానిక పరిపాలనకు ఏర్పాటు చేసిన రాజ్యాంగ సవరణ ఏది? పట్టణ ప్రాంతాల్లో స్థానిక పరిపాలనకు ఏర్పాటు చేసిన రాజ్యాంగ సవరణ డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ. ఆప్షన్ టూ అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగ సభ చివరి సమావేశం జరిగిన రోజు? భారత రాజ్యాంగ సభ చివరి సమావేశం జనవరి ఇరవై నాలుగు పంతొమ్మిది వందల యాభైలో జరిగింది. ఆప్షన్ టూ అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, మధ్య భారతంలో సత్నామీ ఉద్యమాన్ని ప్రారంభించినది ఎవరు? మధ్య భారతంలో సత్నామీ ఉద్యమాన్ని ప్రారంభించింది ఘసీదాస్. ఆప్షన్ టూ అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, మెథడాలజీకి సంబంధించి విజ్ఞాన భావనల గురించి పిల్లలు ఆలోచనలు వారు ఒక వస్తువును చూసే విధానం మరియు అహం కేంద్రకంగా ఉంటుందని, ఈ ఆలోచనలను మరలా మరలా మార్చుకుంటారని తెలిపినది ఎవరు? దీనికి ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ వన్ డ్రైవర్ మరియు గున్సాన్. ఆప్షన్ వన్ అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో భావావేశ రంగానికి చెందిన లక్ష్యాలను గుర్తించండి. ఇచ్చిన నాలుగు ఆప్షన్స్లో భావావేశ రంగానికి చెందిన లక్ష్యాలు వచ్చేసి గ్రహించడం, వ్యవస్థాపనం. A comma C. Option three అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, పరీక్షల్లో పొందిన ఫలితాన్ని పరిమాణాత్మకంగా తెలిపేది ఏది? పరీక్షల్లో పొందిన ఫలితాన్ని పరిమాణాత్మకంగా తెలిపేది మాపనం. ఆప్షన్ వన్ అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, పట్టికలు, గ్రాఫ్లు, చిత్రాలపైన ప్రశ్నలు తయారు చేయడం అనే అభ్యసన సూచిక ఈ విద్యా ప్రమాణం కిందికి వస్తుంది.
దీనికి ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ త్రీ సమాచార నైపుణ్యాలు. ఆప్షన్ త్రీ అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, క్రమబద్ధ శిక్షణ ఉపగమాన్ని మొదటగా ఉపయోగించిన వారు ఎవరు? మీ యొక్క ఆన్సర్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Option one Piaget. Option one అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రత్యేక విషయాల నుంచి సాధారణ సూత్రాలను రూపొందించడం ఈ దృక్పథం కిందికి వస్తుంది. ప్రత్యేక విషయాల నుంచి సాధారణ సూత్రాలు రూపొందించడం అనేది ఆగమనాత్మక దృక్పథంకు సంబంధించినది. ఆప్షన్ ఫోర్ అనేది సరైన సమాధానం. ఇది ఫ్రెండ్స్ రెండు వేల ఇరవై నాలుగులో టెట్లో అడిగిన సైన్స్ సోషల్ కంటెంట్కు సంబంధించిన ప్రీవియస్ బిట్స్. ఇలాంటి మరిన్ని వీడియోలకు సంబంధించి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. Thank you for watching.